Hi friends, welcome to Money Key channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ వీడియోలో ఏంటంటే వన్ ఆపర్చునిటీ యాప్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి అంటే, చాలామంది ఏంటంటే కొంచెం కొత్తగా యాప్ అప్డేట్ అయిన తర్వాత ఏంటంటే REGISTRATION చేసుకోవడానికి చాలామంది కొంచెం కంగారు పడుతున్నారు. దాని గురించి ఏంటంటే మీకు సపోజ్ మీరు అప్లైన్ దగ్గర నుంచి మీకు Referral Code కనుక మీరు వాట్సాప్లో తీసుకున్నట్టయితే ఆ లింక్ ద్వారా ఎలా వెళ్ళాలి. అదేవిధంగా ఏంటంటే సపోజ్ మీరు వాట్సాప్లో రెఫరల్ లింక్ తీసుకోకుండా ప్లే స్టోర్ నుంచి డైరెక్ట్గా వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలనేది కూడా మీకు క్లియర్గా ఇక్కడ లైవ్లో చూపించేస్తాను. ఓకేనా? సపోజ్ మీరు మీ అప్లైన్ దగ్గర నుంచి వాట్సాప్లో కనుక మీరు Referral Code తీసుకున్నట్టయితే జస్ట్ ఇది నీ వాట్సాప్ అనమాట. నా అప్లైన్ రెఫరల్ లింక్, ఈ లింక్ని క్లిక్ చేస్తున్నాక ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు ఏంటంటే డైరెక్ట్గా మీకు ఏంటంటే ప్లే స్టోర్లో కానీ తీసుకుపోతుంది అనమాట. ఆల్రెడీ నాకు యాప్ ఉంది కాబట్టి నాకు ఓకే అని చెప్పి అడుగుతుంది. మీకు సపోజ్ మీకు యాప్ లేదు కాబట్టి మీరు కొత్త వాళ్ళు అయితే ఏంటంటే డైరెక్ట్ ఆటోమేటిక్గా మీకు ఏంటంటే యాప్ అనేది మీకు ఇన్స్టాల్ అని చెప్పి అడుగుతుంది. ఆ ఇన్స్టాల్ అనేది క్లిక్ చేసేయండి. క్లిక్ చేసేస్తే ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయిపోయేసి ఈ విధంగా ఓపెన్ అని చెప్పి అడుగుతుంది అనమాట. ఈ విధంగా ఇది ఒక ప్రాసెస్. అదేవిధంగా మీరు డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్ నుంచే మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే వన్ ఆపర్చునిటీ టైప్ చేయండి. చాలా మంది ఏంటంటే వన్కి బదులుగా ఓ టైప్ చేస్తున్నారు. ఓ కాదండి, వన్ ఆపర్చునిటీ కొట్టండి. వన్ ఏపీపీ వన్ ఆపర్చునిటీ పైన వచ్చింది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దాన్ని సెర్చ్ చేయండి. ఈ విధంగా వచ్చింది కదా, ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయింది. ఓపెన్ క్లిక్ చేయండి. ఇక్కడ ఎలా అడుగుతుంది, ఎలా పర్మిషన్ ఇచ్చేయండి. ఓకేనా? ఈ విధంగా నెక్స్ట్ క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ క్లిక్ చేయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు ఇక్కడ మీ మొబైల్ నెంబర్ టైప్ చేయమంటుంది. అదేవిధంగా మీకు ఇక్కడ ఏంటంటే సెండ్ ఓటీపీ అని చెప్పి అడుగుతుంది. మీరు ఇక్కడ ఏం ఇక్కడ ఏం మీరు టచ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ ఏంటంటే సైన్ అప్ అని చెప్తుంది కదా, సైన్ అప్ అని క్లిక్ చేయండి. ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. మీకు ఇక్కడ your name అని ఇక్కడ ఏంటంటే మీ ఆధార్లో ఏ విధంగా అయితే నేమ్ ఉందో అని ఆ విధంగా నేమ్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. నా నేమ్ నేను ఇచ్చేస్తున్నాను, మీ నేమ్ మీరు ఇచ్చేయండి. కరెక్ట్గా మీరు నేమ్ అనేది ఇచ్చుకోండి. నేమ్ ఇచ్చాను. ఆ విధంగా అదే విధంగా ఈమెయిల్, మీరు ఏ ఈమెయిల్ అయితే మీ వర్కింగ్లో ఈమెయిల్ ఉందో ఆ ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఇచ్చేయండి. కానీ ఇచ్చుకున్న తర్వాత ఈమెయిల్ కరెక్ట్గా ఉందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. తర్వాత ఏంటంటే ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. మీ మొబైల్ నెంబర్ ఇక్కడ వేరే వేరే ఏదేదో ఉంటుంది, అదంతా మీరు ఎంటర్ చేసి మీ మీ మొబైల్ నెంబర్ అనేది మీరు ఇచ్చేయండి. కొన్ని చోట్ల ఏంటంటే కొంతమందికి నైన్ ప్లస్ నైన్ వన్ అని చెప్పి యాడ్ అయి ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మీరు ఏంటంటే మీ నెంబర్లు కొట్టేటప్పుడు, మీ ఫోన్ నెంబర్ కొట్టేటప్పుడు ఏంటంటే నైన్ వన్ అనేది యాడ్ అయ్యి మీకు ఏంటంటే ఎనిమిది అంకెలు మాత్రమే మీ ఫోన్ నెంబర్లో ఎనిమిది అంకెలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే మీరు క్లియర్గా జాగ్రత్తగా ఏంటంటే అక్కడ మీ పది అంకెలు మొబైల్ నెంబర్ వచ్చేలాగా మీరు అక్కడ టైప్ చేయండి. ఓకేనా? లేదంటే మళ్ళీ సార్ మీకు లాగౌట్ కొట్టి లాగిన్ కొట్టేటప్పుడు ఏంటంటే మీకు మొబైల్ నెంబర్ అనేది మీ ఎనిమిది అంకెలు తీసుకుంది కాబట్టి అక్కడ మీకు నెక్స్ట్ టైం లాగిన్ కొట్టి లాగౌట్ కొట్టి లాగిన్ కొట్టేటప్పుడు మీకు ఏంటంటే ప్రాబ్లం అవుతుంది అనమాట. దాని గురించి ఏంటంటే మొబైల్ నెంబర్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా ఇచ్చేయండి. ఓకేనా? ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా మీ పది అంకెలు పడ్డాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. Eight one two four six two eight seven nine అది ఓకే. తర్వాత ఏంటంటే Referral Code అని చెప్తే అడుగుతుంది. నా Referral Code అనేది ఏంటంటే నా Referral Code అనేది మీరు ఇవ్వండి, నేను ఇక్కడ ఇస్తున్నాను అదే Referral Code మీరు ఇవ్వండి ఇక్కడ. ఓకేనా? One A P three double two five three one అండి. ఇక్కడ one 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 five three one అండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత క్రియేట్ అకౌంట్ కొట్టండి. ఓకేనా? క్రియేట్ అకౌంట్ కొట్టిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. అక్కడ మీరు సేమ్ అక్కడ ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో అదే మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్లో టిక్ ఇవ్వండి. ఓకేనా? టర్మ్స్ అండ్ కండిషన్లో తప్పకుండా టిక్ అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ తర్వాత కన్ఫర్మా ఎస్ are no అని చెప్పి అడుగుతుంది. ఎస్ ఇచ్చేయండి. ఓకేనా? ఎస్ ఇచ్చిన తర్వాత మీకు ఏంటంటే ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. నా ఓటీపీ నేను ఇచ్చేస్తున్నాను, మీ ఓటీపీ మీరు ఇచ్చేయండి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే సబ్మిట్ పిన్ కోడ్ అని చెప్పి అడుగుతుంది. మీ ఏరియా పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ ఆ పిన్ కోడ్ అనేది మీరు ఇక్కడ కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఏ ఏరియాలో అయితే ఉంటున్నారో ఆ ఏరియా అనేది ఇవ్వండి. నా పిన్ కోడ్ అనేది నేను ఇస్తున్నాను అనమాట. సిక్స్ ల్యాక్స్ సెవెంటీన్, నాది చెన్నై కాబట్టి సిక్స్ ల్యాక్స్ సెవెంటీన్ ఇచ్చాను. సబ్మిట్ పిన్ కోడ్ క్లిక్ చేస్తున్నాను. నిమిషం వెయిట్ చేయండి. అయిన తర్వాత మీకు ఈ విధంగా మీకు లొకేషన్ అనేది యాడ్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ నేను ఏంటంటే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ మీకోసం అని చెప్పి అన్ఇన్స్టాల్ చేసి నేను ఇన్స్టాల్ చేసి మళ్ళీ మీకోసం రిజిస్టర్ చేసి చేశాను అనమాట. ఓకేనా? నా మళ్ళీ అదే విధంగా నా దాంట్లోకి నేను వచ్చాను అనమాట. ఓకే,
ఇక్కడ మీకు ఈ కాయిన్స్ అవి కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మనీ కాయిన్స్ అని చూపిస్తుంది కదా. ఇది ఏంటంటే నేను ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి నా నేను ఎర్న్ చేసుకున్న కాయిన్స్ అదేవిధంగా డబ్బులు అనమాట ఇవి. మీకంటే ఇక్కడ అంతా కూడా మీకు ఏం చూపించదు అనమాట. మీకు జస్ట్ జీరోలో చూపిస్తుంది మీకు అంతా కూడా. ఓకేనా? నేను ఆల్రెడీ నేను చేస్తున్నాను కాబట్టి నాకు చూపిస్తుంది అనమాట. చూడొచ్చు ఇక్కడ మీరు, ఇక్కడ ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది, అదేవిధంగా మీకు ఏంటంటే యూట్యూబ్ చూపిస్తుంది, వెబ్సైట్ చూపిస్తుంది, అదేవిధంగా ఫేస్బుక్ చూపిస్తుంది. ఇదేంటంటే అందరికీ చూపిస్తుందా అంటే అందరికీ నాలుగు చూపిస్తుందా అంటే కొంతమందికి ఏంటంటే ఫేస్బుక్లో అకౌంట్ లేకపోవచ్చు, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ లేకపోవచ్చు. అప్పుడు ఏంటంటే మీకు అది క్లిక్ చేసేటప్పుడు ఏంటంటే మీరు అందరూ అకౌంట్ క్రియేట్ చేసుకోమని చెప్పి అడుగుతుంది అనమాట. ఓకేనా? ఆల్రెడీ అకౌంట్ ఉంది, నాకు ఫేస్బుక్లో అకౌంట్ ఉంది, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ ఉంది అన్నట్టయితే ఆటోమేటిక్గా మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా యథాతథంగా మీకు టాస్క్ అనేది ఓపెన్ అయిపోతుంటే వచ్చేస్తుంటుంది అనమాట. లేదు అనుకున్నప్పుడు ఏంటంటే మీకు ఫోన్లో ఆల్రెడీ మీరు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ మీరు యూస్ చేయట్లేదంటే మిమ్మల్ని ఏంటంటే అకౌంట్ క్రియేట్ చేసుకోమని అడుగుతుంది. అకౌంట్ లేని వాళ్ళు ఏంటంటే అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మీకు నాలుగు గంటల్లో కూడా మీరు టాస్క్ అనేది చూడొచ్చు. ఈ టాస్క్లు చూసేది ఏంటంటే మినిమం మనం టాస్క్ ఒక టాస్క్ చూసినందుకు కానీ మనకి ఏంటంటే ఒక పది పైసలు అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా, ఎంత వస్తుందండి? ఒక టాస్క్ చూస్తే మనకి ఏంటంటే పది పైసలు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం ఈ నాలుగు టాస్క్లు చూసినందుకు గాను మనకి ఏంటంటే నలభై పైసలు అనేది రావడం జరుగుతుంది అనమాట. నలభై పైసలు అనేది రావడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి ఏంటంటే మనం ఇక్కడ మనం టాస్క్లు చూడడం ద్వారా వచ్చేది టాస్క్ పది పైసలే కాబట్టి మనం ఇక్కడ ఎక్కువ ఎర్న్ అనేది చేసుకోలేము. మనకు మనంగా సెల్ఫ్గా మనం టాస్క్లు చూసుకున్నట్టయితే ఎక్కువ మనీ అనేది ఎర్న్ చేయలేము అనమాట అండి. ఓకేనా, మీరు ఇక్కడ ఎక్కువగా ఎర్న్ చేయాలి అంటే మీరు కన్ఫామ్గా ఏంటంటే టీం అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇక టీం అనేది చేసుకోవాలి. టీం అనేది చేసుకోవాలంటే మనం ఎన్ని టీం చేయాలి, ఎంత టీం చేయాలి అని మీకు ఒక డౌట్ అనేది రావచ్చు. ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ ఒక ఐకాన్ అని చూపిస్తుంది చూడండి. ఇక్కడ మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు ఒక ఐకాన్ చూపిస్తుంది చూడండి. ఆ ఐకాన్ జస్ట్ ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశారంటే మీకు ఏంటంటే ఐకాన్ క్లిక్ చేశారంటే మీకు ఇక్కడ చూడండి మినిమం రిఫరల్స్ ఐదు రిఫరల్ అనమాట. ఓకేనండి, మినిమం ఐదు రిఫరల్ మినిమం ఐదు రిఫరల్ చేసినట్టయితేనే మీకు ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ మంచి ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి ఐదు రిఫరల్, అదేవిధంగా ఎనిమిది టాస్కులు, మినిమం ఎనిమిది టాస్కులు చూడాలి, అదేవిధంగా ఐదు రిఫరల్ చేయాలి. మీ ఈ ఐదు రిఫరల్ ఎప్పుడైతే చేశారో అప్పుడు మీకు ఏంటంటే ఐదు లెవెల్స్ నుంచి మీకు ఇన్కమ్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. ఐదు లెవెల్స్ నుంచి మీకు ఇన్కమ్ అనేది యాడ్ అవుతుంటుంది అనమాట. అంటే ఎంత యాడ్ అవుతుందండి అని చెప్పి మీరు అడగచ్చు. ఓకేనా, ఫస్ట్ లెవెల్ ఏంటంటే మీకు ఇక్కడ చూపించేస్తాను మీకు ఒక సెకండ్. దాన్ని జస్ట్ ఒకసారి ఇలా క్లిక్ చేయండి. ఒకసారి ఇలా క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఐదు లెవెల్స్ చూపిస్తుంది అనమాట. ఐదు లెవెల్స్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది, చూడొచ్చు. ఇది ఒకటో లెవెల్, ఇది రెండో లెవెలు, ఇది మూడో లెవెలు, ఇది నాలుగో లెవెలు, ఇది ఐదు లెవెల్స్. ఓకేనా, మనకి ఏంటంటే ఇలాగ ఐదు లెవెల్స్ అనేది చూపిస్తుంది అనమాట. ఈ ఐదు లెవెల్ నుంచి కూడా మనకి ఇన్కమ్ అనేది యాడ్ అవుతుంది అనమాట. అంటే మనం ఐదు రెఫరల్ ఎప్పుడైతే చేసామో ఐదు రెఫర్ ఐదు లెవెల్స్ నుంచి కూడా ఇన్కమ్ మనం తీసుకోవడానికి మనకి అర్హులు అనమాట. మినిమం మనం ఐదు రెఫరల్ చేసిన తర్వాత మనం మనం ఏం చేయాలి, మనం ఎలాగైతే ఐదు రెఫరల్ చేసామో మనం జాయిన్ అయ్యి మనం ఎలాగైతే రెఫరల్ చేసామో ఐదు రెఫరల్ చేసామో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగానే అనమాట. ఎక్కడ కూడా రూపాయి పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు. జస్ట్ ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి ప్లే స్టోర్లో ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకునేసి మీ అప్లైన్ కోడ్తో వెళ్ళినా ఓకే, లేదంటే డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి యాప్ ఇన్స్టాల్ చేసుకునేసి ఎవరో ఒక రెఫరల్ కోడ్తో మీరు జాయిన్ అయినా కూడా ఓకే. మొత్తం మీద మీకు యాప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా, ఈ విధంగా మీరు ఎప్పుడైతే ఐదు రెఫరల్ ఇచ్చారో మీకు ఐదు లెవెల్స్ నుంచి ఇన్కమ్ రావడం స్టార్ట్ అవుతుంది. మినిమం మీరు ఏంటంటే ఐదు రెఫ ఐదు రెఫరల్ చేయాలి. కంపెనీ కండిషన్ ఏంటంటే ఐదు రెఫరల్ చేయాలి. అదేవిధంగా ప్రతిరోజు కూడా మినిమం ఎనిమిది నుంచి పది టాస్కులు చూడాలన్నమాట. ఓకేనా, ప్రతిరోజు కూడా మినిమం ఐదు నుంచి సారీ ఎనిమిది నుంచి పది టాస్కులు చూడాలి, ఐదు రెఫరల్ చేయాలి. ఇది టర్మ్స్ అండ్ కండిషన్ అనమాట, కంపెనీ ఒక కండిషన్ అనమాట. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీరు ఇందులో మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఓకేనా, అదేవిధంగా మనకి ఏంటంటే సపోజ్ మనం ఎక్కడ ఎక్కడ ఎంత టీం చేసుకున్నాము ఏంటనేది అంతా కూడా మనకి ఇక్కడ డైరెక్ట్గా లైవ్లో చూసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నాకు నా దగ్గర ఏంటంటే నా కింద నూట నలభై మంది టీం ఉన్నారనమాట. అదేవిధంగా నేను ఐదు రోజులు రీచ్ అయ్యాను.
ఓకేనా? ఇదంతా ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఎవరికైనా సరే రిఫర్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే జస్ట్ ఈ రెఫరల్ లింక్ అనేది జస్ట్ ఇలా క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా మీ రిఫరల్ అనేది ఇక్కడ కాపీ అవుతుంది. డైరెక్ట్గా మీరు ఎవరికైతే డైరెక్ట్గా వాట్సాప్లో అనేది సెండ్ చేయొచ్చు అనమాట లింక్ అనేది. ఓకేనా? అదేవిధంగా మీరు ఇంకొకసారి ఇంకొకలాగా ఏంటంటే జస్ట్ ఇది క్లిక్ చే ఇది జస్ట్ ఇది టైప్ చేసినా కూడా అంటే డైరెక్ట్గా ఏంటంటే ప్లే స్టోర్లో నుంచి ఎవరైనా సరే యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకునేసి మీ రెఫరల్ కోడ్ మాకు చెప్పండి, మేము మీ రెఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అవుతామని చెప్పి అన్నారు అనుకోండి. అప్పుడు ఏంటంటే ఈ రెఫరల్ కోడ్ అనేది చెప్పండి, ఏది one A P three double two five three one. ఓకేనండి, one A P three double two five three one ఈ నా రెఫరల్ కోడ్ అండి. ఈ రెఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అవ్వండి అని మీరు చెప్పొచ్చు. ఇక్కడ ఎన్ని టాస్క్లు చూస్తాం మనం ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మనం ఎన్ని పాయింట్స్ సంపాదించుకున్నాం అనేది మన ద్వారాగా మన టీం ద్వారా ఎన్ని పాయింట్స్ సంపాదించుకున్నాం అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మన సెల్ఫ్గా ఎన్ని టాస్క్లు చూసాం, మనకు మనం ఎన్ని టాస్క్లు చూసాం అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత ఏంటంటే విత్ ఇక్కడ విత్ ఆప్షన్ ఉంటుంది. అదేవిధంగా ప్రీమియం స్టోరేజ్ ఉంటుంది. తర్వాత ఏంటంటే రిఫరల్ అండ్ ఎర్న్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. అదే ఏంటంటే మన ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి టాస్క్లు చేయడం అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు సరే మీరు టాస్క్లు అనేది చూసుకోవచ్చు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? టాస్క్లు అనేది ఏ విధంగా చూడాలి అనేది చూద్దాం. ఓకేనా? ఫస్ట్ మీరు ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో మీరు టాస్క్ చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ జస్ట్ ఇలా క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత స్టార్ట్ టాస్క్ అని చెప్తుంది కదా, జస్ట్ దాన్ని ఇలా క్లిక్ చేస్తారనమాట. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఒక మనకి కంపెనీ యాడ్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. మన కంపెనీ యాడ్ రావడం జరుగుతుంది, ఒకటి కంపెనీ యాడ్. ఓకేనా? ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంటూ కొట్టండి. ఇది ఏంటంటే పెద్దగా మనం ఎక్కువసేపు చూడవలసిన అవసరం లేదు. జస్ట్ ఓపెన్ అయిన తర్వాత మీరు మీ ఫోన్లో బ్యాక్ బటన్ ఇలా క్లిక్ చేసేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఈ విధంగా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది అనమాట. ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ అనేది ఇవ్వాలన్నమాట. దీనికి ముంబై అనమాట ఆన్సర్. ముంబై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేయండి. సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఒక సెకండ్ వెయిట్ చేయండి, ఇక్కడ లోడ్ అవుతుంది అనమాట. మీకు ఏంటంటే మీ ఫోన్లో కరెక్ట్గా మీకు నెట్ ఉంది.
हाँ, मैं तो स्टॉक्स में इन्वेस्ट करूंगी। क्या शिखा, kit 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 kit.
Ad నేను మ్యూట్లో పెట్టాను. ఈ యాడ్ అయిన తర్వాత మీకు ఏంటంటే ఒక ఇంటూ సింబల్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. క్లోజ్ అని వస్తుంది, లేదంటే ఇంటూ సింబల్ వస్తుంది. ఒక్కొక్కసారి రెండు యాడ్లు వస్తాయి, ఒక్కొక్కసారి ఒక యాడ్ ఒక యాడ్ మాత్రమే వస్తుంది అనమాట. వచ్చినప్పుడు ఏంటంటే జస్ట్ ఈ విధంగా ఇంటూ వచ్చినప్పుడు ఇంటూ కానీ క్లోజ్ కానీ కొట్టేయండి. కొట్టిన తర్వాత మీకు ఏంటంటే పైసా అనేది మీకు యాడ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి రెండు యాడ్లు అనేది రావడం జరుగుతుంది అనమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. యాడ్ యాడ్ అనేది మనకి ఒక్కొక్కసారి ఒక యాడ్ వస్తుంది, ఒక్కొక్కసారి రెండు యాడ్లు వస్తాయి.
యాడ్ వచ్చినప్పుడు ఏంటంటే మనం మ్యూట్లో పెట్టుకునేసేలాగా యాడ్ అనేది మనం వినవలసిన అవసరం ఏం లేదు. మ్యూట్లో పెట్టుకునేసి మనం ఇక్కడ టైం అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత మనం ఇంటూ కొట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత క్లోజ్ కొట్టుకోండి. క్లోజ్ కొట్టిన తర్వాత మీకు రెండో యాడ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట ఈ విధంగా. ఓకేనా? ఇదేంటంటే యాడ్స్ అనేది ఏంటంటే జస్ట్ చూడడం వరకునే, మీరు చూసినా పర్వాలేదు, లేదంటే ఫోన్ ఆన్ చేసి ఫోన్ పక్కన పెట్టుకున్నా పర్వాలేదు. కానీ ఇక్కడ ఏంటంటే యాడ్ వచ్చేటప్పుడు కానీ అక్కడ మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్తారు, లేదంటే లోన్ ఇచ్చే యాప్లు ఉంటే ఇన్స్టాల్ చేసుకొని మీకు ఇన్స్టెంట్గా లోన్ ఇస్తామని చెప్తుంటారు. అలాంటి అంతా కూడా మీరు మైండ్లోకి ఎక్కించుకోవద్దండి. జస్ట్ ఇక్కడ ఏంటంటే మనం పైసా సంపాదించుకోవడానికి మనం ఇక్కడ వచ్చాం కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి. ఇలాంటి లేనిపోని యాప్లను ఇన్స్టాల్ చేసుకునేసి మళ్ళీ మీరు రిస్క్ అనేది ఫేస్ చేయవలసిన అవసరం అవసరం అనేది ఏం లేదనమాట. జస్ట్ ఏంటంటే ఇక్కడ మనం ఎంటర్టైన్మెంట్ మనం చూస్తూ మనం పైసా సంపాదించుకోవడం కోసం వచ్చాం కాబట్టి ఇక్కడ పైసా సంపాదించుకోవడమే చూడండి. మీరు ఎక్కడ కూడా ఎలాంటి యాప్లు కానీ గేమింగ్ కానీ అలాంటి ఇక్కడ ఇక్కడ ఏమి ఆడొద్దు అనమాట. ఓకేనా? జస్ట్ ఈ విధంగా వచ్చిన తర్వాత క్లోజ్ కొట్టండి. క్లోజ్ కొట్టిన తర్వాత మీకు ఏంటంటే ఈ విధంగా పైసా అనేది your have successfully minimum ten paisa అని చెప్పి టెన్ కాయిన్స్ అని చెప్పి ఈ విధంగా రావడం జరుగుతుంది. జస్ట్ దీన్ని ఇలా క్లిక్ చేసేయండి. ఓకేనా? దీన్ని క్లిక్ చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ చూసుకోవచ్చు. మీకు టైమర్ అనేది కూడా మీకు రన్ అవుతుంది చూడండి. టైమర్ అనేది ఇక్కడ రన్ అవుతుంది, ఇక్కడ టైమర్ అన్నది. ఓకేనా? మళ్ళీ ఇది ఏంటంటే మళ్ళీ మీకు ఈ టాస్క్ అనేది ఏంటంటే మళ్ళీ forty five minutes forty six minutes తర్వాత మళ్ళీ మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మొన్నటి వరకు thirty seven thirty five minutes ఉండేది, ఇప్పుడు ఏంటంటే ఫార్టీ సిక్స్ మినిట్స్ అనేది పెట్టడం జరిగింది. ఈ విధంగానే మీరు ఏంటంటే టాస్క్లు అన్నీ కూడా చూడొచ్చు అనమాట. జస్ట్ ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. యూట్యూబ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. యూట్యూబ్ అనేది జస్ట్ ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత స్టార్ట్ టాస్క్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఈ విధంగా మీకు ఓపెన్ ఓపెన్ అవడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత జస్ట్ మీరు దీన్ని చూడవలసిన అవసరం లేదంటే జస్ట్ ఇలా click చేసేయండి.
Hi team, good evening to
ఇలా క్లిక్ చేసిన తర్వాత దీనికి ఆన్సర్ ఏంటంటే ఆన్సర్ చదువుకోండి, క్వశ్చన్ చదువుకోండి. క్వశ్చన్ చదివిన తర్వాత ఆన్సర్ ఏంటంటే దీనికి ఏంటంటే నరసింహారెడ్డి అనమాట. ఆన్సర్ ఇచ్చేసాను. సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మనకి యాడ్ అనేది రావడం స్టార్ట్ అయింది. యాడ్ అనేది ఏంటో కూడా మీరు మ్యూట్లో పెట్టుకొని చూడండి. యాడ్ అనేది ఏంటంటే మీరు సౌండ్ పెట్టుకొని చూడవలసిన అవసరం లేదు. ఫైవ్ సెకండ్స్ యాడ్ క్లియర్ అయిపోయింది, నాకు కంప్లీట్ అయ్యింది. టెన్ పైసా వచ్చినాయి, క్లిక్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి ఏంటంటే టెన్ పైసా, ఒక్కొక్కసారి ఏంటంటే మీకు టాస్క్ అనేది ఏంటంటే తక్కువ సెకండ్స్ వస్తుందన్నమాట. ఫైవ్ సెకండ్స్ ఆ విధంగా వస్తుంది అనమాట. ఓకేనా? ఈ ఆన్సర్ కూడా ఏంటంటే ఆన్సర్ చదువుకోండి. Question Narasimha Reddy, submit answer click చేశాను. ఈ విధంగా ఇంటూ వచ్చిన తర్వాత ఇంటూ క్లిక్ చేసేయండి. ఇంటూ క్లిక్ క్లోజ్ లేదు, క్లోజ్ అయినా సరే లేదంటే ఇంటూ అయినా సరే వస్తుంది, క్లిక్ చేసేయండి. మనకి టెన్ పాయింట్స్ అనేది వచ్చేసినాయి. ఓకేనా? మీకు ఏంటంటే ఈ విధంగా మూడు అయిపోయినాయి. నాలుగోది వెబ్సైట్లో కూడా మీకు చేసి చూపించేస్తున్నాను చూడండి. స్టార్ట్ టాస్క్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంటూ క్లిక్ చేయండి. ఇది జస్ట్ ఏంటంటే ఈ యాడ్ అనేది ఎక్కువ సేపు చూడవలసిన అవసరం లేదన్నమాట. మీరు బ్యాక్ పోవచ్చు. ఓకేనా? బ్యాక్ పోండి. బ్యాక్ పోయిన తర్వాత దీనికి ఏంటంటే క్యాపిటల్ ఆఫ్ ఏపీ అని చెప్పి అడుగుతుంది. ఇది మనకి ఏంటంటే అమరావతి. సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేశాను.
మార్కెట్ కానీ
ఈ విధంగా టాస్క్లోనే సేమ్ ఈ విధంగానే నాలుగు గంటలు కూడా మీరు టాస్క్లు చేసి చూపించాను అనమాట. ఈ విధంగా నాలుగు గంటలు కూడా మీరు టాస్క్లు చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ప్రతి నలభై నిమిషాలు కూడా నలభై ఐదు నిమిషాలు కూడా ప్రతి నలభై ఐదు నిమిషాలు కూడా మీరు టాస్క్లు చేసుకోవచ్చు. ఈ విధంగా అన్లిమిటెడ్గా చేసుకోవచ్చు అనమాట. ఒకటి రెండు కాదండి, మీకు అన్లిమిటెడ్గా మీరు ఎన్ని టాస్క్లు అయినా సరే చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. ఓకేనా?
ఓకేనా, క్లోజ్ కొట్టండి. క్లోజ్ కొట్టిన తర్వాత మీకు టెన్ పాయింట్స్ యాడ్ అయిపోయినాయి. ఓకే కొట్టండి. ఓకే, మీకు చూసుకోండి, మీకు ఈ నాలుగు గంటలు కూడా మీకు టాస్క్లు చేసి చూపించాను లైవ్లో. మీకు ఈ నాలుగు గంటలను కూడా మీకు టాస్క్లని చేసి చూపించాను. నాలుగు నాలుగు కూడా సేమ్ ఈ విధంగా మీరు టాస్క్లని చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, మీకు క్లియర్గా నీట్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ఇక్కడ. మీరు ఏంటంటే జస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ ఇన్స్టాల్ చేసుకున్న కాడ నుంచి ఏ విధంగా REGISTRATION చేసుకోవాలి, ఏ విధంగా టాస్క్లు చూడాలి అంతా కూడా క్లియర్గా నీట్గా మీకు ఇందులో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా మీరు క్లిక్ చేయకుండా నీట్గా చూసారంటే ఆటోమేటిక్గా ఏ విధంగా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా REGISTRATION చేసుకోవాలి, ఏ విధంగా టాస్క్లు చేయాలి, ఏ విధంగా మనీ సంపాదించాలి, ఏ విధంగా లెవెల్ పెంచుకోవాలి, అదంతా కూడా క్లియర్గా నీట్గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి వీడియోని ఎక్కడ క్లిక్ చేయకుండా అయితే మాత్రం చూడండి, మీకు ఏ టు జెడ్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీరు తెలుసుకుంటారనమాట. ఓకేనా, మీరు కనుక ఈ ప్లాన్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా Referral Code అనేది మీకు వీడియోలో ఇస్తాను, స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఎలాంటి సలహాలు సపోర్ట్ కావాలన్నా కూడా నేను మీకు అందిస్తాను అనమాట. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మంచిగా మీరు మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఎలాంటి సపోర్టు సలహాలు కావాలన్నా కూడా మీరు నాకు ఎనీ టైం కాల్ చేయొచ్చు. అదేవిధంగా వాట్సాప్లో మెసేజ్లు కానీ లేదంటే డైరెక్ట్గా కాల్ కానీ నాకు చేయొచ్చు. మీకు నా సైన్ సపోర్ట్ అనేది మీకు ఇస్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నానండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి నేను మీకు అప్డేట్స్ అన్నీ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఉండాలి. కాబట్టి నేను మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా నేను మీకు క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చిన్ని ఛానల్ని సపోర్ట్ చేసుకునేసి ముందుకు తీసుకెళ్ళినట్టయితే మంచి మంచి అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.